ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే అప్పుడు శిఖిధ్వజుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు బ్రాహ్మణ కుమారుడు రూపంలో ఉన్నటువంటి చూడాలను. ఓ మహనీయ, అత్యంతమైన శ్రేష్టమైనది అని దేనిని తలంచుచూ ఉన్నావో, దేనిని తెలిసినట్లయితే జీవుడింకా శోకించకుండా ఉంటాడు. దేని చేతైతే నేను పరమ విశ్రాంతిని పొందగలుగుతానో అటువంటి బ్రహ్మమును గురించి శీఘ్రముగా నాకు ఉపదేశించండి. జ్ఞానములలో కుండని వస్త్రమని మొదలైనటువంటి విభాగాలకు అనేకాలు ఉన్నవి కదా, జ్ఞానాలు అనేకాలు ఉన్నవి. కానీ వాటి అన్నింటిలో కూడా సర్వోత్తమమైనటువంటి జ్ఞానము అంటే సంసార దుఃఖాన్ని తరింపజేసేటువంటి జ్ఞానము ఏంటి అని అడగగా అప్పుడు చూడాలా ఇలా చెప్తూ ఉన్నది. ఓ రాజర్షి, నా యొక్క వాక్యాలను మీకు శ్రద్ధ ఉన్నట్లయితే మీ ప్రశ్నకు అనుకూలమైనటువంటి సమాధానాన్నే చెప్తాను. అలా కనుక శ్రద్ధ లేదనుకో, మరి ఎట్లా అంటే చెట్టు మొద్దు ముందు కాకి శబ్దంలాగానే నా యొక్క మాటలు కూడా వ్యర్థములే అయిపోతాయి కదా. కాబట్టి నేను జ్ఞానోపదేశం అనేటువంటిది చేయను. చీకటి యందు నేత్రవృత్తులు అంటే చీకట్లో మన కళ్ళు కనబడకపోతే ఆ పనులన్నీ కూడా నిష్ఫలమై అయినట్లుగా నీవు గనక నేను చెప్పే మాటలను కనుక గ్రహించలేదనుకో, శ్రద్ధ లేనటువంటి వాని పట్ల వినోదముగా ప్రశ్నించేటువంటి వారి యొక్క పట్ల కూడా వక్త యొక్క ఎవరైతే సమాధానం చెప్పడానికి బోధించేటువంటి వారి యొక్క వాక్యాలు అనేటువంటివి నిష్ఫలమే అవుతూ ఉన్నవి అనే చెప్పగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అంటూ ఉన్నాడు. యద్వక్షి తదుపాదేయం మయా విధిరివాశ్రుతే అవిచారితమే వాసు సత్యమే తద్వచో మమ. మహాత్మా, తమ యొక్క మాటలను నేను వేద విధివలే అంటే విధి వచించేటువంటి వేదంలాగానే నేను విచారించకుండానే శీఘ్రముగా ఏమాత్రం ఆలోచన లేకుండా నేను వాటిని స్వీకరిస్తాను. నేను సత్యముగా చెప్తూ ఉన్నాను అని అనగా అప్పుడు చూడాల ఇలా అంటూ ఉన్నది. యదా బాలః పితుర్వాక్యం ముక్తహేతూప సాధవనం ఆదత్తే హి తదైవత్వం గృహాణ గృహాణై తద్వచో మమ. ఓ రాజర్షి, హేతువును ప్రశ్నింపకనే అంటే కారణాన్ని గురించి ప్రశ్నించకుండానే బాలుడు తండ్రి యొక్క వాక్యాన్ని ఎలా గ్రహిస్తాడో అలాగే నీవు కూడా నేను చెప్పేటువంటి విషయాలను గ్రహించు అని చెబుతూ మళ్ళీ కూడా ఎప్పుడైతే వింటావో ఆ శ్రవణము చేసిన తర్వాత ఇది నాకు హితకరముగా ఉంటుంది అని భావించాలి. అలా భావిస్తూ కారణాన్ని వదిలివేయాలి. అంతేకాదు, చెవులకి ఆనందజనకాన్ని ఇచ్చేటువంటి గీతములాగానే, అంటే మనకి ఇష్టమైనటువంటి సంగీతాన్ని విన్నప్పుడు చాలా ప్రీతిపూర్వకంగా ఉన్నట్లుగానే ఇప్పుడు కూడా నీవు నా వాక్యాలను నేను చెప్పబోయేటువంటి విధానాన్ని విను అని చెబుతూ స్వచరిత సాదృశం తదోదయంత్యాశ్చర సమయేన విబోధనం చ బుద్ధేహి భవభయసుతరం మహామతీనాం శృణు కథయామి యథాక్రమం మనోజ్ఞం. ఓ రాజర్షి, నీ చరిత్రనే పోలి ఉన్నది. అంతేకాదు, మందమతుల బుద్ధికి కూడా చిరకాలానికి చాలా కాలానికి గనక విచారణ చేసినప్పుడు మరి ఈ బోధ అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. బుద్ధిమంతులను అయితే శీఘ్రంగానే ఈ సంసార భయం నుండి దాటింపజేసేస్తుంది. అయినటువంటి నేను ఉత్తమమైనటువంటి కథాక్రమాన్ని నీకు తెలియజేస్తున్నాను, నువ్వు శ్రద్ధగా విను. కుంభ ప్రశంసారాగ్నోత్ర నిజ దుఃఖ నివేదనం శిష్యత్వముపదేశార్థే విశ్వాసాశ్చోపవర్ణ్యతే. అంటే కుంభ ఋషి యొక్క ప్రశంస, రాజు తన దుఃఖాన్ని తెలుపుకోవడం, ఉపదేశం కోసం శిష్యత్వాన్ని అంగీకరించడం, మరి నమ్మకాన్ని విశ్వాసాన్ని ప్రకటించడం మొదలైనటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ ఈ నిర్వాణ ప్రకరణమునందు చూడాల ఉపాఖ్యానమునందు శిఖిధ్వజ మహారాజు శిఖిధ్వజ బోధనము అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి తెలియజేస్తూ ఇంకా కూడా ఏమి చెప్తుంది చూడాలా అంటే, అస్తి కశ్చిత్ పుమాన్ శ్రీమాన్ స్థానం నిత్య విరుద్ధయోహ గుణలక్ష్మ్యో రశేషేణ యదాబ్ధిర్వాడ వాంభునోహ. ఓ రాజర్షి, ఒకానొక ధనాఢ్యుడు అంటే బాగా ధనము కలిగినటువంటి పురుషుడు ఉన్నాడు. అతను సముద్ర జలాలు బడబాగ్నులాగానే నిత్యము కూడా పరస్పర విరుద్ధమైనట్టి, అంటే సముద్ర జలము బడబాగ్ని రెండు కూడా విరుద్ధమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటివి. అలాగే మరి సంపూర్ణమైనటువంటి ఔదార్యము మొదలైన గుణాల యొక్క లక్ష్మి అంటే ధనము యొక్క స్థానమై వెలయుచూ ఉన్నాడు ఆ ధనాఢ్యుడైనటువంటి పురుషుడు. ఇంకా అతడు కలల యందు నేర్పరి కూడా.
అంతేకాదు, అస్త్ర విద్య యందు నిపుణుడు కూడా, వ్యవహారమందు దక్షుడు అయి ఉన్నాడు. ప్రతి వ్యవహారాన్ని చక్కగా సమకూర్చగలడు. కానీ పరమాత్మ పదాన్ని మాత్రము, పరమాత్మ తత్వాన్ని తెలియని వాడై ఉన్నాడు. సముద్రమును శోషింపజేయడం అనేటువంటి దాని యందు బడబాగ్ని ప్రవృత్తమగునట్లు కానే, అంటే సముద్రంలో పుట్టినటువంటి బడబాగ్ని సముద్రాన్ని ఇంకింపజేసినట్లుగానే అతడు అనేక ప్రయత్నాలు చేశాడు. సాధ్యమైనటువంటి చింతామణిని పొందడానికై ప్రవృత్తుడయ్యాడు. ఆ తర్వాత ప్రయత్నశీలుడైనటువంటి అతని యొక్క గొప్ప ప్రయత్నము చేత కాలక్రమంగా అతనికి చింతామణి కూడా, అంటే కోరగానే కోరినటువంటి కోరికని సిద్ధించేటువంటి మణి కూడా ఆయనకు లభించింది. అయినా కూడా యత్నశీలురికి ఏ పదార్థం సిద్ధించదు. ప్రయత్నం స్థిరంగా చేసేటువంటి వారికి, నిరాటంకమైన ప్రయత్నం చేసేవారికి ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది కదా. అలాగననే ప్రవృత్తి ముద్యమం ప్రజ్ఞాం ప్రయుక్తే ఖేద చేద ఖేదవాన్ అకించనోపి శక్తత్వం సమవాప్నోత్య విఘ్నత. ఎవడైతే ప్రజ్ఞను ఆశ్రయించి ఖేదరహితుడై, అంటే వాని యొక్క ప్రయత్నాన్ని ఆశ్రయించి బుద్ధిపూర్వకమైన స్వకీయమైనటువంటి ప్రజ్ఞను ఆశ్రయించి ఎటువంటి దుఃఖము లేనివాడై ప్రయత్నమునందు ప్రవృత్తుడవుతాడో అటువంటి వాడు దరిద్రుడైనప్పటికీ కూడా నిర్విఘ్నంగా సమర్థతనే పొందగలుగుతాడు కదా అని చెబుతూ, అంటే ఎవడైతే తన యొక్క ప్రజ్ఞా విశేషము తెలివిని ఆశ్రయించుకొని ఎటువంటి దుఃఖము అనేది లేకుండా కార్యమునందు గనక ఎప్పుడైతే ప్రయత్నశీలుడై ఉంటాడో వాడు శక్తిహీనుడైనా కూడా నిర్విఘ్నంగా శక్తిని పొందుతాడు, ఆ కార్యాన్ని సాధించి వేయగలుగుతాడు కదా అని చెబుతూ, మేరు పర్వత శిఖరము పైనున్నటువంటి వాడు, మేరు పర్వత శిఖరము పైనున్నవాడు ఉదయించిన చంద్రుణ్ణి కాంచునట్లుగానే, అంటే చంద్రుణ్ణి చూడాలి అంటే భూమి మీద ఉన్నవారికి మేరు పర్వత శిఖరంపై ఉన్నవానికి చాలా తేడా ఉంటుంది. అంత ఎత్తైన మేరు పర్వత శిఖరం మీద నుండి చంద్రుని గాంచేటప్పుడు చాలా దగ్గరగా స్పష్టంగా ఉంటుంది. అలాగనే మేరు పర్వత శిఖరం పైనున్నవాడు ఉదయించినటువంటి చంద్రుణ్ణి చూసినట్లుగానే అతడు కూడా తన ఎదుట చేతితో మరి తీసుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక మణిని చూశాడు. కానీ శీఘ్రంగా సంప్రాప్తించినటువంటి రాజ్యమునందు అతి దరిద్రునకు నిశ్చయం లేకుండునట్లుగానే, అంటే అనుకోకుండా ఒక రాజ్యం సంప్రాప్తించింది. కానీ ఆ రాజ్యాన్ని పాలించడానికి వానికి నిశ్చయము అంటే చేతవుతుందా? అంటే రాజ్యపాలన చేసేటువంటి నిశ్చయం వానికి ఉండదు. అనుకోకుండా రాజ్య పదవి లభిస్తే అతనికి కూడా ఆ మణి అందు నిశ్చయం లేకపోయింది. ఒక మణి చేతికి అందినట్లుగానే కనబడుతూ ఉన్నది. అయినా కూడా ఆ మణి తీసుకోవడానికి ఆయనకు బుద్ధి పుట్టలేదు. అప్పుడు ఆశ్చర్యంతోనూ అంతేకాదు ఉపేక్షతోనూ చాలా ఆశ్చర్యపడ్డాడు. నేనేం ప్రయత్నం చేశాను ఇది రావడానికి, అంతేకాదు ఇది నాది కాదు అని మిగుల దుఃఖముతో కూడా చాలా సంభ్రమంతో కూడా కూడినటువంటి మనసు చేత అతడు ఇలాగా విచారించాడు. ఇది ఏమిటి, చింతామణియేనా? అంటే నేను కోరినటువంటి సంకల్పాలను సిద్ధిస్తుందా కాదా? చింతామణి అయినట్లయితే నాకు ప్రత్యక్షం కాకుండా ఉండేదే కదా. ఇది ఒకవేళ నేను చింత చేసినటువంటిది సిద్ధి పొందించేదే అయితే దానిని గురించి నేను కోరలా. మరి కోరినా కూడా ఒకవేళ అది నాకు సిద్ధించి ఉండేటువంటిది కాదు. ఎందుకు? అది అమూల్యం కాబట్టి. దీనిని తాకుతానా తాకకుందునా? దీనిని స్పర్శించవచ్చా అంటుకోకూడదా? ఒకవేళ తాకినట్లయితే దీనిని నేను పట్టుకున్నాను అనుకో, ఇది మాయమైపోతుందేమో. ఇంత తక్కువ కాలంలో ఒకవేళ నేను నా సంకల్పం సిద్ధించాలి, నేను పారమార్థిక చింతన యందు పరమాత్మ తత్వాన్ని పొందాలి అని కోరుకున్నాను. ఆ కోరుకున్నప్పుడు నేను తక్కువ కాలమే కోరాను. అంత తక్కువ కాలంలో చింతామణి అనేటువంటిది సిద్ధిస్తుందా? సిద్ధించేదానికి అవకాశం లేదు. ఎలాగంటే ఆ జీవితము వనర్చేటువంటి మహత్తర ప్రయత్నము చేతనే అది లభిస్తుంది అని పెద్దలు చెప్పారు కదా. పెద్దలు ఏం చెప్పారు? ఆ జీవితము అంటే జీవన పర్యంతము, జీవితాంతము కూడా ప్రయత్నం చేసిన, మహత్తరమైనటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది అప్పుడు గనక లభిస్తుంది అని మన పెద్దలు చెప్పి ఉన్నారు కదా. మరి నేను చూద్దామా లోభిని. అటువంటి లోభత్వ కారణమునను భ్రాంతి చేత కూడా సంకుచితమైనటువంటి ఈ యొక్క అజ్ఞాన నేత్రము చేత చెలించేటువంటి ఆలాత కొరివి చక్రములాగానే, అంటే కొరవి, ఈ యొక్క ఆలాత చక్రము అన్నప్పుడు కొరివి గనక ఒక వెలిగించేది చుట్టూ తిప్పుతుంటే అది కొరివిలా ఉండదు. రౌండు అంటే చుట్టూ కూడా ఒక భ్రమణంలాగా అది ఆ వృత్తాకారంలో అది కొరివి కనపడుతుంది. అలా చక్రంలాగా కల్పితమైనట్లుగానే ఈ రత్న ప్రకాశాన్ని భ్రమ చేత రెండు చంద్రుల్లాగానే నేను ఇప్పుడు చూస్తూ ఉన్నాను. ఏది కంటి జబ్బు ఉన్నటువంటి వాడు రెండు చంద్రులను చూసినట్టుగానే నేను ఈ చింతామణిని పరమలోభిని, అత్యంత లోభిని, ఇంత స్వల్పకాలమైనటువంటి నా యొక్క కోరికలను తీర్చడానికి చింతామణి అనేది నాకు లభించదు. ఈ లభించింది అంటే నేను చూసేటువంటి తప్పై ఉండొచ్చు. ఎందుకు? కండ్ల జబ్బు ఉన్నటువంటి వాడు రెండు చంద్రులను చూస్తాడు. అలాగే నేను కూడా ఈ రత్న ప్రకాశాన్ని ఈ యొక్క భ్రమ చేత నేను దీనిని చూస్తూ ఉన్నానేమో. ఇంత స్వల్పకాలమునందే, అంటే ఇంత తక్కువ కాలంలోనే ఇటువంటి గొప్పదైనటువంటి భాగ్యం నాకు ఉదయిస్తుందా? అయినా నాకెట్లా అవుతుంది? అప్పుడే సర్వసిద్ధిదాయకమైనటువంటి సర్వసిద్ధులను కూడా సిద్ధింపచేసి సర్వ కోరికలను కూడా ఇచ్చేటువంటి తీర్చేటువంటి మణిరాజ్యమే అయినటువంటి ఈ చింతామణి నాకెందుకు లభిస్తుంది ఇంత స్వల్పకాలంలో అని అనుకుంటూ ఇంకా కూడా అల్పకాలమునందే గొప్ప ఐశ్వర్యాన్ని పొందినటువంటి మహాభాగ్యశాలురు కొందరుంటారు. కానీ నా వంటి అల్ప తపస్సు, తక్కువ కాలం తపస్సు చేసినటువంటి వారికి కలిగి ఉండిన అభాగ్యుడే అయిన నేను, దీనుడనే అయిన నేను, మనుజుడనే అయిన నాకు ఈ సిద్ధులు ఎలా సంప్రాప్తిస్తాయి అని ఓ రాజా ఈ ప్రకారంగా ఆ అజ్ఞాని అనేక సంకల్పాలు వికల్పాల చేత విచారిస్తూ అజ్ఞానము చేత మోహముతో చుట్టబడి ఆ యొక్క సిద్ధించిన మణిని గ్రహించడం యందు ప్రయత్నము చేయకుండా ఉన్నాడు. అయితే ఆ మణిని తీసుకోలేదు. ఎప్పుడే వస్తువు ఎవనికి లభ్యం కాదగినదిగా ఉండదో అప్పుడు అతడు దానిని పొందనేరడు కదా. ఆ రాజుకి అది లభ్యం కాదగినదిగా ఉన్నదేమో ఒకవేళ, అందుకని ఆ రాజు తీసుకోవడానికి మనస్కరించలేదు, అతడు దానిని పొందలేకపోయాడు. చూడు, అతడు చింతామణిని పొందియుండి కూడా, అంటే బాహ్యమైనటువంటి వస్తు జగత్తులో కోరికలను తీర్చేటువంటి చింతామణిని పొంది ఉన్నాడు. అంతేకాదు తన యొక్క సంకల్పాలను కూడా, అంటే మోక్షకారకమైనటువంటి సంకల్పాలను సిద్ధింపజేసేటువంటి చింతామణి వచ్చినప్పుడు మరి ఆయన తన యొక్క దుర్బుద్ధి చేత ఏం చేశాడు అంటే దానిని నిరాదరణ చేశాడు, ఆదరించలేదు. ఆదరించకుండా దానిని వదిలివేశాడు. ఇది నాకెక్కడ సంప్రాప్తిస్తుంది, నేను పొరపాటు పడుతున్నానేమో, నేను భ్రమ చెందుతున్నానేమో అని తన ముందు కోరికలను సిద్ధింపజేసేటువంటి చింతామణి ప్రత్యక్షమై ఉన్నప్పటికీ కూడా దానిని నిర్లక్ష్యం చేశాడు. ఈ ప్రకారంగా అతడు ఉండగా అప్పుడు ఆ చింతామణి ఎక్కడికో ఎగిరిపోయింది, ఇంకా లేదు అక్కడ, ఏటో వెళ్ళిపోయింది. ఎలాగంటే ధనస్సు నుండి విడవబడినటువంటి బాణము, అంటే బాణము ధనస్సుకి ఎక్కుపెట్టి బాణం విడిచాడు. విడిచినటువంటి బాణం ఏమవుతుంది? ఆ ధనస్సు యొక్క త్రాడును విడిపోవు చందమున, అంటే ఆ యొక్క వింటికి కట్టినటువంటి తాటిని వదిలివేసి వెళ్ళిపోతుంది. అలాగనే అనాదరణ చేసేటువంటి వానికి ఎవరైతే ఆదరించరో అప్పుడు ఆదరించనటువంటి వారికి సిద్ధులు కూడా అంటే వానికి ఆపాదించుకున్నటువంటి వాని కడకు వచ్చినటువంటి మహిమలు వాడు ఆదరించకపోతే వానిని వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. అలాగే సిద్ధులు ఏతంచినప్పుడు సిద్ధి అంటే ఒక మహిమ, ఒక ప్రభావం, అటువంటి సిద్ధత్వము తన దగ్గరకు వచ్చినప్పుడు మనుజునకు అవి విచక్షణత్వాన్నే ఇస్తాయి. ఎటువంటి విచక్షణనిస్తాయి అంటే, కానీ ఎవడైతే దానిని ఉపేక్షిస్తాడో ఆ విచక్షణతో పాటు అవి దానిని ఎవడైతే ఉదాసీనంగా తనది కాదు అన్నట్లుగా ఉపేక్ష చేసి ఊరకుండి దానిని గ్రహించకుండా ఉన్నటువంటి వాని యొక్క విచక్షణం మొదలైనటువంటి గుణాలను కూడా అవి నశింపజేసి మరీ వెళ్ళిపోతాయి. ఆ పురుషుడు ఇక ఆ మణిరాజ్యం యొక్క సిద్ధి కోసము అది వెళ్ళిపోయిన తర్వాత దానిని పొందాలి అనేటువంటి కోరిక ఆ పురుషునకు పుట్టింది. ఇక మళ్ళీ కూడా దాన్ని సిద్ధించుకోవాలి అని మళ్ళీ ప్రయత్నం చేశాడు. ప్రయత్నశీలురు తమ యొక్క కార్యాలయందు ఉద్విగ్నులు కారు కదా. అంటే అటువంటి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసేటువంటి వారు దాని పట్ల ఎటువంటి ఉద్విగ్నత కూడా ఉండదు. ఆ తర్వాత పరిహాస పరులకు వంచకులైనటువంటి సిద్ధుల చేత ఇక అలా వెళ్ళి మరి అవమానం చేసేటువంటి వంచకులు అయినటువంటి అంటే అబద్ధమైనటువంటి సిద్ధుల చేత వాని ఎదుట ఉంచబడినటువంటి ఒక అఖండితమైనటువంటి కాచము అంటే ఒక గాజు ముక్క అతడు చూశాడు. చూసి ఏమంటున్నాడు అంటే, అప్పుడు ఆ మూఢుడు అయం చింతామణిరితి మూఢస్తస్మిన్ స వస్తుతాం బుబుదే మోహితో యంగో మృదం హేమేతి పశ్యతి. అప్పుడు ఆ మూఢుడు ఏమనుకున్నాడు, ఇది చింతామణి అని తలంచాడు. తలంచి దానిని గ్రహించాలి అనుకున్నాడు. ఎలాగంటే అజ్ఞానము చేత కప్పబడి ఉన్నాడు కదా, దాని చేత మూఢుడు ఆ మట్టిని కూడా బంగారంగానే ఎరుగుతాడు. అలాగననే అష్టౌ షష్టం ద్విషం మిత్రం రాజ్యం సర్పం స్థలం జలం చంద్రౌ ద్వౌ కురుతే చిత్తగతౌ మోహో అమృతం విషం. చిత్తమునందున్నటువంటి అజ్ఞానము ఒకప్పుడు 8 ఆరుగాను, మరి శత్రువుని మిత్రునిగాను, తాడును పాముగాను, స్థలాన్ని జలముగాను, ఒక చంద్రుణ్ణి ఇద్దరు చంద్రులుగాను, అమృతాన్ని విషంగాను కూడా భావిస్తాడు. ఎందుకు అంటే చిత్తమంతా ఉన్నటువంటి అజ్ఞానంతో నిండిపోయినటువంటి వాడు. అంటే చిత్తమందున్నటువంటి అజ్ఞానము ఒకప్పుడు ఎనిమిదిని ఆరుగా భావిస్తాడు, మిత్రువుని శత్రువుగా చూస్తాడు, తాటిని పాముగా చూస్తాడు, స్థలాన్ని జలమనుకుంటాడు, ఒక చంద్రుణ్ణి రెండు చంద్రులుగా చూస్తాడు, అమృతమునందు విషాన్ని చూస్తాడు. ఈ విధంగా ఆ వ్యర్థమైనటువంటి ఆ గాజు ముక్కను పొంది అతడు తన పూర్వకాలపు సంపదనంతా కూడా వదిలివేశాడు. ఎలాగంటే ఈ చింతామణి చేత సమస్తము ప్రాప్తిస్తుంది కాబట్టి ఇంకా ఈ ధనధాన్యాలు మొదలైనటువంటి సంపదల చేత నాకు ఇంకేం ప్రయోజనం ఉన్నది అని అతడు తలిచాడు. ఇంకా ఈ నా దేశము సుఖవర్జితమై అంటే సుఖము వదిలివేసినది అయి కాఠిన్యముతో కూడుకున్నదే, పాపుల చేత ఆవరింపబడి ఉన్నది. ఇంకా కూడా శిథిలమైనటువంటి ఈ ఇంటితోటి నాకేమిటి ప్రయోజనం? ఈ నా బంధువులు ఎవరు? కాబట్టి దూరంగా పోయి సంపదతో కూడినవాడని నా ఇచ్ఛానుకూలముగా సుఖపూర్వకంగా నివసిస్తాను అని నిశ్చయించుకొని ఆ మూఢుడు ఆ గాజు ముక్కను తీసుకొని శూన్యమైనటువంటి ఆ అడవికి వెళ్ళిపోయాడు. అంటే ఆ కాచఖండము చేత, ఆ కాచ అంటే గాజు ముక్క చేత అతడు అప్పుడు మూర్ఖత్వమునందుకు అనురూపమైనటువంటి కాటుక కొండవలే గాఢమైనటువంటి అంధకారముతో కూడుకొని ఉన్నట్టు అయినా ఆ ఆపదను పొంది ఉన్నాడు అని చెబుతూ దుఃఖాని మౌర్క్య విభవేన భవంతి యాని నైవాపదో నచ జరా మరణేన తాని సర్వాపదాం శిరసి తిష్టతి మౌర్క్యమేకం కృష్ణం జనస్య వపుషామివ కేశజాలం. కాబట్టి ఓ రాజా, ఈ మూర్ఖత్వము చేత ఏ ఆపదలు దుఃఖాలు మనుజునికి కలుగుతాయో అవన్నీ కూడా ముసలితనము మరణమును చే కూడా కలగవు. అంత భయంకరంగా ఉంటాయే మూర్ఖత్వము చేత ఏర్పడినటువంటి ఆపదలు దుఃఖాలు. ఎలాగంటే మనుజుని యొక్క శిరస్సున నల్లని కేశ సమూహమున్నట్లుగానే సమస్త ఆపదల శిరమునను కూడా మూర్ఖత్వమే ఉండి ఉన్నది అని తెలియజేస్తూ మౌర్క్యచింతామణిప్రాప్తముపేక్ష తపసా చిరాత్ కాచం కశ్చిన్మణి భ్రాంత్యా జగ్రాహేతి కథోచ్యతే. చాలా కాలము తపస్సు చేసి ఒకానొకడు చింతామణిని పొందాడు. కానీ మూర్ఖత్వము చేత అతడు దానిని వదిలివేశాడు, గాజు ముక్కను గ్రహించాడు అనేటువంటి విషయాన్ని గురించి ఇక్కడ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఈ చూడాలోపాఖ్యానమున మణికి బదులుగా గాజు ముక్కను తీసుకున్నటువంటి ఈ మణికాచోపాఖ్యానము అనేటువంటి విషయాన్ని గురించి వర్ణిస్తూ ఇంకా కూడా చూడాల ఇలా చెప్తూ ఉన్నది. ఆధే మమ పరం రమ్యం వృత్తాంతం శృణు భూమిప పరం ప్రబోధనం బుద్ధేహి సాధో సదృశమాత్మనః. సాధువగువో రాజా, ఇంకా ఇప్పుడు బుద్ధికి ప్రబోధాన్ని ఇచ్చేటువంటిది నీ వృత్తాంతము బోలినట్టి మరి ఒక రమణీయమైనటువంటి చరిత్రను తెలియజేస్తాను విను. ఎలాగంటే అగస్త్య ఋషి ఉన్నారు. ఆ ఋషి యొక్క శుద్ధమైనటువంటి బుద్ధి ద్వారా వింధ్య పర్వతము వ్యక్తమునర్చన అన్నట్లుగానే పూర్వము వింధ్యాటవి యందు ఆ వింధ్య పర్వతాల యొక్క అడవి యందు గజేంద్రము అనేటువంటి గొప్ప ఏనుగు ఒకటి ఉన్నది. దానికి రెండు దంతాలు ఉన్నవి. వజ్రాయుధ జ్వాలలలాగానే తీకాలు ఉన్నవి. మిగుల పెద్దవైనవి. తెల్లని వర్ణము కూడా తెల్లని రంగుతో కూడి పెళ్ళగించడానికి సమర్థములై ఉన్నవి. అయితే అగస్త్య మునీంద్రుడు ఏం చేశాడు అంటే వింధ్య పర్వతానికి లేక వామన భగవానుడు గనక బలిచక్రవర్తిని బంధించినట్లుగానే ఆ యొక్క ఏనుగును ఒక మావటివాడు గొలుసులతోటి కట్టి బంధించి వేశాడు. అక్కడ తాను బంధింపబడినటువంటి శాస్త్రాల చేత ఆ ఏనుగు గండస్థలమున మిగుల బాధింపబడినది అయి ఈశ్వరుని యొక్క బాణాగ్ని చేత, ఈశ్వరుని చేత విడవబడినటువంటి బాణాల యొక్క అగ్ని చేత త్రిపురాసురుడిలాగానే చాలా బాధపడింది. ఈశ్వరుడు బాణాలేస్తే త్రిపురాసురం నశించిపోయి త్రిపురాసురుడు బాధపడినట్లుగానే ఇక్కడ ఈ ఏనుగు బంధించబడి బాధపడుతుంది. ఆ శత్రువగు మావటి వాడు దూరంగా ఉండడం చేత దానిని చూడకపోవడం వలన ఆ లోహజాల సమూహమున ఆ గజము ఇక 3 రోజులు అటువంటి బాధతోనే కాలం గడిపింది. ఎందుకు? అది అస్త్రాల చేత బాణాల చేత బంధింపబడి ఉన్నది, బాధింపబడుతూ ఉన్నది. అయితే ఆ తర్వాత దుఃఖము ఎక్కువైపోయింది. అది తన బంధనాన్ని తెంచివేయాలి అనుకున్నది. తన కట్టివేసినటువంటి బంధనం తీసివేయాలని ప్రయత్నించింది. ముఖము యొక్క ఆఘాతముల చేత గొలుసులను శబ్దముగా వించింది. ముఖాన్ని విసురుగా అటు ఇటు అటు ఇటు తిప్పింది. ఆ దానికి కట్టివేసినటువంటి గొలుసుల యొక్క శబ్దం వచ్చింది. అంటే స్వర్గద్వారాన్ని బలిచక్రవర్తి భేదించినట్లుగానే, అంటే మరి ఆ స్వర్గలోకవాసి అయినటువంటి ఆ స్వర్గాధినాథుడైన ఇంద్రుణ్ణి జయించినట్లుగానే బలిచక్రవర్తి స్వర్గద్వారాన్ని పగులగొట్టినట్లుగానే అప్పుడు అది 4 గడియలలో ప్రయత్నం చేసి చేసి అలా 4 గడియలు అంటే గడియ అంటే 24 నిమిషాలు. అలాగా 4 24 నిమిషాలలో అంటే ఒక ముహూర్త కాలం అంటే ఒక 48 నిమిషాలు. ఆ 48 నిమిషాలు 2 ముహూర్త కాలాలలో అది ప్రయత్నం చేసి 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 ఇంకా అది 86 నిమిషాలలో ఆ తన యొక్క 2 దంతాల చేత కూడా దానిని కట్టివేసినటువంటి ఆ గొలుసులను విరగ్గొట్టేసింది. స్వర్గము నుండి బలిచక్రవర్తి యొక్క అధపతనాన్ని మేరు పర్వతము నుండి విష్ణు భగవానుడు వీక్షించినట్లుగానే ఆ విధంగా అంటే స్వర్గము నుండి పడిపోయినటువంటి ఆ బలిచక్రవర్తిని విష్ణు భగవానుడు చూసినట్లుగానే ఆ ఏనుగు అట్లా బంధనాన్ని ఛేదించుకోవడం దూరం నుండే మావటివాడు చూశాడు. తన మూడో పాదాన్ని పూరించడం కోసం విష్ణు భగవానుడు మేరు పర్వతం నుండి బలిచక్రవర్తి యొక్క శిరస్సుపై పడినట్లుగానే ఆ బంధనాన్ని విరగ్గొట్టినటువంటి ఏనుగు యొక్క శిరస్సుపై అప్పుడు తాటి చెట్టుపై నుండి ఆ మావటివాడు పడ్డాడు. ఏ విధంగా అంటే ఇప్పుడు బలిచక్రవర్తి స్వర్గం నుండి పడిపోతూ ఉన్నాడు. పడిపోతూ ఉంటే ఏ విధంగా అంటే ఆ వామన అవతారంలో ఉన్నటువంటి విష్ణు భగవానుడు 3 అడుగుల నేల అడిగాడు కదా. ఒకటి ఆకాశము, ఒకటి భూమి పెట్టాడు. అప్పుడు ఈయన పడిపోతూ ఉన్నాడు. ఇక పడిపోతూ ఉన్నప్పుడు మూడో అడుగు ఎక్కడ పెట్టాలి? ఆయన 3 అడుగులు దానం ఇచ్చాడు. ఆయన తన నెత్తి మీద విష్ణు భగవానుడు పడిపోతూ ఉన్నటువంటి బలిచక్రవర్తిని యొక్క శిరము మీద పాదం పెట్టినట్లుగానే అప్పుడు ఆ ఏనుగు కూడా ఈ విధంగా గొలుసులు ఎప్పుడైతే శబ్దం చేస్తూ గొలుసులని దాదాపుగా మరి 96 నిమిషాలలో ఎప్పుడైతే దానిని వదలగొట్టుకున్నదో, ఇక వదలగొట్టుకున్నటువంటి గొలుసులను తెంపేసుకున్నదో అప్పుడు తాటి చెట్టుపై నుండి ఆ మావటివాడు దాని యొక్క శిరము మీద పడ్డాడు. అతడు అలాగా తన యొక్క చరణ కమలాలతో వాడు ఆ మావటి యొక్క కాళ్ళతోటి ఇక తొక్కుతూ ఆ ఏను యొక్క శిరమాన్ని పొందజాలకుండా మరి వ్యాకులుడై గాలి చేత బడగొట్టుబడిన వాడిలాగానే పక్వఫలంలాగా భూమిపై పడ్డాడు. ఏ విధంగా దాని యొక్క శరం మీద పడాలి అనుకున్నాడు, ఆపాలి అనుకున్నాడు. అయితే అది అలా పడలేదు. పడకుండా ఆ ఏనుగు శిరాన్ని వాడు పొందలేకపోయాడు. పొందలేక ఏం చేశాడు అంటే అతడు ఇక గాలి చేత పడగొట్టబడినటువంటి తాటి ఫలంలాగానే ఇక భూమిపై పడిపోయాడు. అతడు తన ఎదుట పడటం చూచి ఆ ఏనుగు చాలా కరుణతో దయతో నిండిపోయింది. ఎలాగంటే తిర్యగ్జాతి యందు దేదీప్యమానములైనటువంటి విశాల గుణము కలిగినటువంటి మహాత్ములు కలరు. ఎలాగంటే అడ్డ వెన్నుముక ఉన్నటువంటి జాతుల యందు పశుపక్షి మృగాకే జంతు పశువుల వాటిల్లో కూడా లోపల ఎంతో విశాలమైనటువంటి దివ్యభావము కలిగినటువంటి మహాత్ములు కూడా ఉన్నారు అని చెబుతూ, ఈ పడినటువంటి మనుష్యుని ఏనుగైనా నేను మర్దించి వేశాననుకో, నా పురుషార్థం గురించి జనులేమని చెప్పుకుంటారు అని ఇలా విచారిస్తూ ఆ యొక్క తన శత్రువును అది చంపలేదు. తన ముందే పడి ఉన్నాడు ఆ మావటి, తనను బంధించాడని తెలుసు. అయినా కూడా మరి ఏమనుకున్నది అంటే నా యొక్క పురుషార్థం గురించి జనులంతా ఏమనుకుంటారు అని ఇలా ఆలోచన చేసి అతన్ని చంపడానికి ఇష్టపడలేదు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.